ఫ్రెండ్స్, ఒక మాట చెప్పనా, ఇప్పుడు సమ్మర్ సీజన్ లో మనకు ఫోన్స్ వర్షం అయితే పడబోతుంది. మే మంత్ లో మనకు చాలా పాపులర్ ఫోన్స్ అయితే లాంచ్ అవుతున్నాయి. ఎవ్రీ ప్రైస్ రేంజ్ లో మనకు ఫోన్స్ వస్తున్నాయి. మీ మైండ్ లో ఒక డౌట్ ఉంది, ఏప్రిల్ లోనే కదా ఫోన్స్ అన్ని రిలీజ్ అయ్యాయి అని అనుకుంటున్నారు. అయితే మనకు మేలో కూడా కొత్త కొత్త ఫీచర్స్ అయితే మనకు ఫోన్స్ అయితే రిలీజ్ కాబోతున్నాయి. అయితే మీరు వెయిట్ చేయండి. నా సజెషన్ ఏంటంటే మీరు డెఫినెట్ గా వెయిట్ చేయండి. అన్లెస్ ఏప్రిల్ లో మీకు సూపర్ డీల్స్ ఫోన్స్ మీకు దొరికితేనే మాత్రం పర్చేస్ చేయండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మనం ప్రతి మంత్ 25th నుంచి 30 లోపు నెక్స్ట్ మంత్ రిలీజ్ అయ్యే ఫోన్స్ డీటెయిల్స్ అయితే నేను వీడియోస్ చేస్తాను. So don't miss it. ముందుగా మనం 20,000 రేంజ్ లో మన mobiles నుంచి మాట్లాడుకుంటే Realme 14T ఈ ఫోన్ వచ్చేసి మనకు ఏప్రిల్ 25th అయితే మనకు రిలీజ్ అవుతుంది. అయితే మనం ఈ వీడియో చేసేటప్పటికి ఈ ఫోన్ అయితే రిలీజ్ అయిపోయింది. సో ఈ ఫోన్ గురించి మనం మాట్లాడుకుంటే ఇది 6000 mAh battery ఉంటుంది. అలాగే 45 watts fast charging తో అయితే ఉంటుంది. డెన్సిటీ వచ్చి మనకు 6300 ప్రాసెసర్ తో అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసి మనకు 12,000 నుంచి 30,000 వరకు అయితే ఉంటుంది. నెక్స్ట్ ఫోన్ వచ్చేసి మనకు CMF Phone 2 Pro. ఇది వచ్చేసి మనకు ఏప్రిల్ 28 అయితే లాంచ్ అవుతుంది. ఇది డెన్సిటీ వచ్చేసి మనకు 7300 ప్రో తో అయితే వస్తుంది. AMOLED display అయితే ఉంటుంది. కెమెరా గురించి మనం మాట్లాడుకుంటే 50 megapixel, 8 megapixel plus 50 megapixel triple కెమెరాతో అయితే వస్తుంది. మనకు 2x teleprompter కూడా మనకు దీంట్లో ఇంక్లూడెడ్ ఉంది. అయితే బ్యాటరీ గురించి మాట్లాడుకుంటే ఇది 5000 mAh బ్యాటరీతో అయితే వస్తుంది. Android 15 out of the box తో అయితే వస్తుంది. నథింగ్ OS తో ఉంటుంది. బాక్స్ లో వచ్చేసి మనకు కేస్ ఇంకా మనకు అడాప్టర్ కూడా ఈ మొబైల్లో మనకు అవైలబుల్ లో ఉంది. అండర్ 30,000 మొబైల్ గురించి మనం మాట్లాడుకుంటే ఇది Moto H60 Pro. ఇది ఏప్రిల్ 30కి అయితే లాంచ్ కాబోతుంది. దీని డెన్సిటీ వచ్చేసి మనకు 8350 ప్రాసెసర్ తో అయితే వస్తుంది. 1.3 నుండి 1.4 మిలియన్ యాంప్లిట్యూడ్ తో అయితే ఉంటుంది. మనం కెమెరా గురించి మాట్లాడుకుంటే ఇది 15 megapixel, 30 megapixel ఇంకా 15 మెగాపిక్సెల్ రేర్ కెమెరాతో అయితే వస్తుంది. మనకు సెల్ఫీ కెమెరా వచ్చేసి మనకు దీంట్లో 32 మెగాపిక్సెల్ కెమెరా అయితే మనకు చూడడానికి ఉంది. అయితే బ్యాటరీ గురించి మాట్లాడుకుంటే ఇది 6000 mAh బ్యాటరీతో ఉంటుంది. ఇది పెర్ఫార్మెన్స్ అయితే డీసెంట్ గా ఉంటుంది. అడాప్టర్ కూడా మనకి మొబైల్లో ఇంక్లూడెడ్ ఉంది. డిస్ప్లే గురించి మాట్లాడుకుంటే ఇది AMOLED display ఉంటుంది. నెక్స్ట్ మొబైల్ గురించి మాట్లాడుకుంటే iQOO Neo 10 Lite. ఇది వచ్చేసి మనకు May 3rd or 4th అయితే మనకు లాంచ్ అయితే అవుతుంది. ఇది డెన్సిటీ వచ్చేసి 9400 ప్రాసెసర్ తో అయితే వస్తుంది. బ్యాటరీ గురించి మాట్లాడుకుంటే ఇది 6100 mAh బ్యాటరీతో అయితే వస్తుంది. అలాగే మనకు 120 watts charger కూడా మనకు అవైలబుల్ లో ఉంది. ర్యామ్ గురించి మాట్లాడుకుంటే 12 GB RAM ఇంకా 256 GB storage తో UFS 4.1 తో అయితే వస్తుంది. కెమెరా గురించి మాట్లాడుకుంటే 50 megapixel, 8 megapixel back ఇంకా మనకు 16 మెగాపిక్సెల్ సెల్ఫీ కెమెరాతో అయితే వస్తుంది. LTP AMOLED డిస్ప్లేతో అయితే ఉంటుంది. నెక్స్ట్ మొబైల్ వచ్చేసి మనకు Samsung Galaxy M56. ఇది రీబ్రాండ్ చేసి మనకు తక్కువ ప్రైస్ లో అయితే మార్కెట్ లోకి మనకు రిలీజ్ కాబోతుంది. ఇది Exynos 1480 ప్రాసెసర్తో అయితే వస్తుంది. బ్యాటరీ గురించి మాట్లాడుకుంటే 5000 mAh battery plus 45 watts fast charging తో అయితే వస్తుంది. అలాగే ఇది వచ్చి 8 plus 128 base variant. Next mobile నుంచి మనం మాట్లాడుకుంటే ఇది OnePlus Nord CE. ఇది వచ్చేసి మనకు May 2nd or 3rd week అయితే మనకు రిలీజ్ కాబోతుంది. డెన్సిటీ వచ్చేసి మనకు 8350 వస్తుంది. స్క్రీన్ గురించి మాట్లాడుకుంటే 6.7 OLED డిస్ప్లేతో అయితే వస్తుంది. బ్యాటరీ వచ్చి మనకు 7100 mAh బ్యాటరీతో అయితే వస్తుంది. అలాగే మనకు చార్జర్ వచ్చేసి 80 వాట్స్ చార్జర్తో అయితే మనకు అవైలబుల్ లో ఉంటుంది. 8 plus 256 base variant UFS 4.0 తో అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకు పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకుంటే గ్రేట్ పర్ఫార్మెన్స్, ఇంకా మనకు ఎక్సలెంట్ బ్యాటరీ కూడా దొరుకుతుంది. మనం నెక్స్ట్ మొబైల్ నుంచి మాట్లాడుకుంటే Poco F7 and F7 Pro. ఇది మిడ్ మేలో అయితే మనకు లాంచ్ కాబోతుంది. ఇది స్నాప్డ్రాగన్ 8s generation ఇంకా మనకు Gen 3 తో అయితే వస్తుంది. స్క్రీన్ గురించి మాట్లాడుకుంటే 6.8 OLED డిస్ప్లేతో అయితే వస్తుంది. బ్యాటరీ గురించి మాట్లాడుకుంటే 7550 mAh బ్యాటరీతో అయితే వస్తుంది. అలాగే మనకు చార్జర్ వచ్చి మనకు 90 వాట్స్ చార్జర్ అయితే ఉంటుంది. కెమెరా గురించి మాట్లాడుకుంటే 50 megapixel plus 8 megapixel కెమెరాతో అయితే వస్తుంది. ఇది వచ్చేసి 8 plus 256 base ఇంకా ప్రో వెర్షన్, ఇంకా బెటర్ స్పెసిఫికేషన్స్ అయితే మనకి ఈ మొబైల్లో చూడడానికి ఉన్నాయి. మనం నెక్స్ట్ వచ్చేసి మనకు ప్రీమియం మిడ్ రేంజ్ అయితే మన 30 to 50,000 range లో మనం mobiles గురించి మాట్లాడుకుంటే Realme GT7, GT7T. ఇది May 2nd or 3rd week అయితే మనకు రిలీజ్ కాబోతుంది. దీని డెన్సిటీ వచ్చేసి 9400 ప్లస్ ప్రాసెసర్ Flagship ఉంటుంది. ఇది 1.5K AMOLED డిస్ప్లేతో అయితే వస్తుంది. బ్యాటరీ గురించి మాట్లాడుకుంటే 7200 mAh బ్యాటరీతో అయితే వస్తుంది. అలాగే చార్జర్ వచ్చేసి మనకు 100 వాట్ చార్జర్తో అయితే వస్తుంది. 8 plus 256 or 12 plus 512 options అయితే ఉంటాయి. మన కెమెరా గురించి మాట్లాడుకుంటే 50 plus 8 megapixel rear ఇంకా 16 మెగా పిక్సెల్ సెల్ఫీ కెమెరాతో అయితే వస్తుంది. మనం నెక్స్ట్ మొబైల్ గురించి మాట్లాడుకుంటే ఇది OnePlus 13T. ఇది వచ్చేసి మనకు మే ఎర్లియర్ లో అయితే మన are June లో కానీ ఇది రిలీజ్ కాబోతుంది. ఇది వచ్చేసి మనకు 8 Gen 3 processor తో అయితే వస్తుంది. Compact 6.6 AMOLED 1.5K resolution తో అయితే వస్తుంది. 50 megapixel plus 50 megapixel plus 8 megapixel camera, ఇంకా మనకు 50 మెగా పిక్సెల్ సెల్ఫీ కెమెరాతో అయితే మనకు చూడడానికి ఉంది. అలాగే బ్యాటరీ గురించి మాట్లాడుకుంటే 6600 mAh బ్యాటరీతో అయితే వస్తుంది. అలాగే 80 వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్ తో అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకు ప్రైస్ రేంజ్ మాట్లాడుకుంటే 50 నుంచి 53K range లో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇది ఒక Flagship మొబైల్. ఇంకా Flagship మొబైల్ నుంచి మాట్లాడుకుంటే Moto Razr 60 and Razr 60 Ultra. ఇది డైమెన్షన్ వచ్చి 7400 Snapdragon 8 Gen 3 తో అయితే వస్తుంది. క్లామ్షెల్ స్టైల్ వచ్చేసి మనకు 6.7 main plus 3.6 or 4 cover డిస్ప్లేతో అయితే వస్తుంది. బ్యాటరీ గురించి మాట్లాడుకుంటే 6000 mAh battery అయితే ఉంటుంది. అలాగే Razr 60 4000 mAh battery ultra ఉంటుంది. అంటే చార్జర్ గురించి మాట్లాడుకుంటే 68 వాట్స్ మళ్ళీ వచ్చేసి 30 to 40 watts charging తో అయితే ఉంటుంది. 50 megapixel triple camera and 50 megapixel selfie camera కూడా మనకు చూడడానికి ఉంటుంది.
మనం నెక్స్ట్ బ్రాండ్ గురించి మాట్లాడుకుంటే అది వచ్చి Samsung Galaxy S25 Edge. ఇది వచ్చి May 13th లో లాంచ్ కాబోతుంది. ఇది వచ్చేసి మనకు 6.66 OLED డిస్ప్లేతో అయితే వస్తుంది. 8 Gen 3 తో అయితే ఉంటుంది. బ్యాటరీ గురించి మాట్లాడుకుంటే ఇది 3900 mAh battery plus 25 watts charger తో అయితే వస్తుంది. బ్యాటరీ మాత్రం కొంచెం తక్కువ చూడడానికి ఉంది మనకు దీంట్లో. కెమెరా గురించి మాట్లాడుకుంటే ఇది 200 megapixel camera plus 12 megapixel camera వచ్చి మనకు 256 GB and 512 GB variant తో అయితే ఉంటుంది. ఇది super thin and compact design తో అయితే వస్తుంది. నెక్స్ట్ మొబైల్ వచ్చేసి మనకు Vivo X200, X200S లో మనకు వేరియంట్ లో అయితే ఉన్నాయి. కెమెరా వచ్చేసి మనకు సెంట్రిక్ ఫోన్. ఇది చైనాలో లాంచ్ తర్వాత ఇండియాలో డిఫరెంట్ నేమ్ తో లాంచ్ కాబోతుంది. సో ఫ్రెండ్స్, మేలో ఫోన్స్ లాంచ్ ఒక సునామీలా వస్తుంది. నేను చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను, మీరు కూడా రెడీగా ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫీడ్బ్యాక్ ఇవ్వండి. సో ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోలో. అప్పటి వరకు బాయ్.